ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి మన మధ్యకు వచ్చారు ఆయన గుర్చి రెండు మాటలు చెప్పి మిగిలిన భాగాన్ని అన్నకి సురేష్ తమ్ముడి చేతుల్లో నేను పెడతాను నాకు క్రైస్తవ సమాజంలో నాకెంతో ఇష్టమైన వ్యక్తుల్లో థియోలాజికల్గా డిఫెన్స్ లేదా అపోలోజటిక్ అన్న దానికి తెలుగులో నాకు నచ్చిన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు నిజంగా ఆయన గుర్చి రెండు మాటలు చెప్పాలి బైబుల్ నేర్చుకుంటున్న తొలినాళ్ళల్లో అప్పుడు నాకు తెలిసి నేను బైబుల్ పట్టుకుని కొత్తగా వచ్చాం ఇప్పటికి కొన్ని పదులు సంవత్సరాలు అంటే సుమారు నేను వచ్చి ఎన్ని పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిదో సంవత్సరాలు అడుగు పెడతాను ఇప్పుడు పరిచర్యలో ఆ వచ్చిన తొలి నెల అంటే నాలుగైదు సంవత్సరాల సేవలో చూస్తున్నప్పుడు ఈ దావా ప్రసా ప్రచారకులు అనే ఫస్ట్ ఒక వింతైన పదం విన్నాను నేను అంటే క్రైస్తవి మీద ఒక మూకుంబడి దారి జరుగుతుంది ఆ రోజుల్లో వేయబడలేదని సిలువేయబడలేదని యేసుప్రభుకిదే యేసుప్రభు అనే ఆయన అసలు సరైన చరిత్ర లేనివాడని యేసుక్రీస్తు అని ఆయన చనిపోయినట్టుగా అనుకున్నారు కానీ శిష్యులు అపోహపడ్డారని ఇలా ఒకటి కాదు రెండు కాదు అసలు యేసుక్రీస్తు వారికి సరి అయిన బరియలు కూడా జరగలేదని ఇలాంటివి చరిత్రని కూడా కదిపేసేంత ప్రశ్నలు మేమే అన్నట్టు ఒక మోక దాడి క్రైస్తవమే జరిగింది అలాంటి వారికి ఎవరబ్బా సరిగ్గా డీల్ చేస్తారని ఎదురు చూసినప్పుడు టీషర్ట్ వేసుకుని కనబడ్డాడని నాకు యూట్యూబ్లో ఆయనకి సూట్ లేదు బూట్ లేదు ప్లెయిన్ సర్ట్ వేసుకోలేదు సింపుల్గా ఎక్కడో రూమ్లో ఎక్కడ కూర్చున్నాడు ఒక టీ షర్ట్ వేసుకున్నారు ఆ టీషర్ట్తో ఆన్సర్లు ఎదురుపోయేలా చెప్తున్నాడు అనర్ఘలంగా ఉందో చదువుతున్నాడు గ్రీక్ ఏది ఉందో చెప్తున్నాడు వారు ఎవరైతే దావా అని చెప్తున్నారో వాళ్ళని అన్నాడు ఏమన్నారంట ఆయన మీరు అరువు తెచ్చుకున్న ప్రశ్నలు అన్నాడు అరువు ప్రశ్నలు అన్నాడు అవి చెప్పాడు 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 సఫీ మీకు తెలుసు సఫీ ఎంత గట్టి మాట్లాడేవాడో తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులుకి వెళ్ళిపోయాడు ఆ సఫీ ఎన్ని పెద్ద ఏదో చెప్తున్నాడు చెప్పాడు డైరెక్ట్ పేరు ఎత్తి ఆయన సబ్జెక్ట్ ఎత్తి చాలా చమత్కారంగా ఆ సఫీకి చెబుతున్న ఆన్సర్లకి సఫీ సైలెంట్ అయిపోయాడు అబ్బాయి ఈరోజు మీరు గమనించండి ఆ రోజు చేస్తున్న దాళ్ళు ఈరోజు లేవండి చాలా పోటీ ఇచ్చిన ఈ దవా ప్రస ప్రచారకులు ఎవరైతే ఉన్నారో చాలా పోటీ ఇచ్చారు చాలా మాట్లాడిన వారు వాళ్ళందరినీ గట్టిగా చెప్పాడు మూలాలు ఎటు చూద్దామా వస్తారా వస్తారా కూర్చుందామా నీ గ్రంథం నుంచి మా గ్రంథం నుంచి మాట్లాడదామా ఎప్పుడైతే ఈ లాజిక్ రీజనబుల్ లాజిక్స్ అడిగాడు అపోజిట్కి చూపించాడు ఎప్పుడైతే ఆయన అడిగాడో సైలెంట్ అయిపోయారు తర్వాత మళ్ళీ కొత్త బ్యాచ్ తెర మీదకి వచ్చింది ఆల పోయారంటే ఏళ్ళ ఏర్ అయ్యారు వీళ్ళు వచ్చి ఏమన్నారంటే బ్రిటిష్ నుంచి వచ్చింది క్రీస్టియాటి బ్రిటిష్ నుంచి వచ్చింది క్రిస్టియా మీ క్రైస్తవులు దేశాన్ని ఆక్యుపై చేశారు మీ క్రైస్తవులు దేశాన్ని పరిపాలించారు మీ క్రైస్తవులు ఇదిగో బ్రిటీష్ వారి సంతానం ఇలాంటి అని మాటలు క్రైస్తవే అని అంటున్నప్పుడు రక్షణ టీవీలో కూర్చుని చక్కగా సూట్ వేసుకుని అన్నాడు ఎవరు సార్ బ్రిటీషు వాళ్ళు క్రైస్తవం తెచ్చిందని ఆయన చెప్పే విధానం అండి బొక్కులు డాక్టర్ డాక్టర్ ఉంటాడు యూట్యూబ్లో బొక్కులు అంటే తెలంగాణలో ఎముకల డాక్టర్ ఆ యువకులు డాక్టర్ గారిని కూర్చోపెట్టి ఆయన ఇచ్చి మీరు చూడండి యూట్యూబ్లో ఉంటుంది లెఫ్ట్ హండ్రెడ్ ఇస్తుంటే ఆ హిస్టరీ ఎక్కడి నుంచి మన ముత్తాతల చరిత్ర దగ్గర నుంచి అక్కడి నుంచి మొదలుపెట్టి మొదలెట్టి చెప్పి చెప్పండి సార్ బ్రిటిషర్లు క్రైస్తవ్యం తెచ్చారా మిషనరీస్ క్రైస్తవ్యాన్ని తెచ్చారా బ్రిటిషర్స్కి మిషనరీస్కున్న ఎంత అగాధం ఉందో చూడండి అసలు బ్రిటిషర్సే మిషనరీస్ రాకుండా ఆపేసారు తెలుసా అయినా బ్రిటిషర్స్ ఎవరికండి కమ్మగాసింది మీ సనాతన ధర్మాలకి ఎవరికండి నెత్తిని పెట్టుకుంది మీ సనాతన ధర్మాలకి ఎవరండి ఈ ఆ వాళ్ళని పొగిడి దొంగ రాజకీయాలు దొంగ స్నేహాలు చేసింది ఎవరండి మీ సనాతన ధర్మాలని ఇది చెబుతుంటే బొక్కులు డాక్టర్ ఎవటొచ్చేసింది ఆ రోజు స్టూడియోలో లెఫ్ట్ అండ్ రైట్ లెఫ్ట్ అండ్ రైట్ ఆకుండా ఒక అరగంట ఉంటుందండి వీడియో ఆయన చెప్పే విధానం హిస్టరీలో ఆయన కోట్ చేస్తున్న విధానం చూస్తే అప్పుడు అనిపించింది ఇది కదా డీల్ చేసే అపోలజెటిక్ అంటే అని అప్పటి నుంచి నేను ఫైట్ చేశానండి ఫస్ట్ సెమినార్ రమ్మని అన్నకు ఫోన్ చేశాను నేను అన్న రండి అని ఫోన్ చేస్తే ఎవరు మీరు అని అడిగాడు నన్ను నేను జేమ్స్ గారు అంటే అదే ఎక్కడ అని అడిగారు అదే నేను పలానా ఈస్ట్ గోదావరిలో నేను సెమినార్ చేస్తానంటే మీరు ఏ సంఘం అని అడిగారు నాకు మాకు సంఘాలు లేవు అంటే ఏదో ఒక సంఘం ఉన్నారు కదా సంఘం లేకుండా సంఘం ఏంటన్నారు మా సంఘాలు ఏమి లేదు సార్ మేమే ఎంప్లాయీస్ అంతా కూడుకొని మేము దేవుని పరిచయం మేము చేయాలనుకుంటే వన్ ఇయర్కి ఒకసారి ఇలా సెమినార్స్ పెడతామంటే అదే మీ బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంటుంది కదా చెప్పండి అన్నారు అంటే డాక్టర్స్ అడగడానికి అడిగాడు ఆయన ఏ సిద్ధాంతాలు ఏంటో తెలియాలి ఆయన మాకు ఎవరు లేదు సార్ మేము ఎవరి దగ్గర ఏమీ నేర్చుకోలేదు మేమంతా ఎంప్లాయీస్ పెడతాం పెడతామంటే చూద్దాం తర్వాత చూద్దాం అన్నారు ఎందుకో ఆయనకి కుదరలేదు నేను అడగలేదు తర్వాత గడిచిపోయింది ఈ ఎలాగైనా తీసుకురావాలని నా మనసులో అలా ఉండిపోయింది అని సెమినార్కి ఫస్ట్ సెమినార్కి రావాలి రెండో సెమినార్ ప్రయత్నం చేశాను శానల్ దొరకట్లేదు నా కర్నూలులో ఫ్యామిలీ ఉన్నారు ఇష్టమైన ఫ్యామిలీ సుజాత కంఠం కూర్చున్నారు ఆ ఫ్యామిలీ నేను కాంటాక్ట్ అయినా అప్పుడు వాళ్ళు చెప్పారు ప్రవీణ్ పగడాలని మాతో మాట్లాడతారని మీరు ఏం చేస్తారో తెలియదు ఏం చెప్తారో తెలియదు ఆ మనిషి ఎలాగైనా సరే సెమినార్కి రావాలి ఇదిగో నీ మీ ఇంట్లో నేను భోంచాలంటే ముందు ఆయనతో మాట్లాడతారో మాట్లాడరాని అడిగారు అధిక తమ్ముడు అంటే నువ్వు అడుగు అనేది ఎలా మాట్లాడుతూ మాట్లాడు మొత్తం మీద మాట్లాడు అన్న మేము కలిసి ఆయనతో సహవాసం నాకు కావాలి ఆయన దగ్గర మేము నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి తీసుకురండి తీసుకురండి అప్పటి నుంచి ఫైట్ చేస్తే ఈ సెమినార్కి గేట్లు తీరిసాయి ఈ ఈ లాస్ట్ టైం మనకు జరుగుతున్న డిబేట్ విషయంలో నేను ఎవరిని అంతగా నమ్మాలనిపించలేదండి నేను ఓపెన్గా చెప్తున్నాను ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఒక జడ్జి కావాలి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ఒక మీడియేటర్ కావాలి ఎవరికి సపోర్ట్ చేయకుండా సత్యమిదని చెప్పి ఒక మీడియేటర్ కావాలి అందుకే ప్రతిసారి డిస్కషన్ జరిగినప్పుడు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చెప్పారు నాకు మీరు ఎంతమందినంటే తెచ్చుకోండి నేను ఒకే ఒక్క మనిషిని తెచ్చుకుంటాను ఆయన పేరు ప్రవీణ్ పగడాలి ఆయన ఏదైనా తెచ్చుకుని ఆయన ఉండాలి మధ్యలో ఆయన ఉండాలి ఆయన ఉండాలి ఆయన ఉండాలి ఈయన సపోర్ట్కి ఇంకెంతమంది తెచ్చుకుంటారు తెచ్చుకోండి ఆయన ఉండాలంటే ఆయన ఎందుకు ఉండాలి నీకు అన్నారు అన్న అడిగారు నాన్న ఆయనే ఉండాలి అన్నాను నేను ఆయన ఉండాలి రావాలి వచ్చారు అనుకున్నట్టు నిజంగా నాతో అంత పరిచయం లేకపోయినా ఆయన వచ్చారు అందుకే ఆ డిబేట్ అంత సజావుగా సాగింది టైమ్స్ కానీ వాదోపవాదం జరుగుతున్నప్పుడు కానీ కంట్రోల్ చేసే విధానం కానీ అంత చక్కగా జరిగింది జరిగించారు మళ్ళీ ఆ తర్వాత మా నాన్న నాతో చాలా బాగా మాట్లాడారు నాకు హ్యాపీ అనిపించింది ఆ సబ్జెక్ట్ విషయంలో కొన్ని సలహాలు చూసిన నాకు ఇచ్చారు నెక్స్ట్ డిఫెన్స్ చేయాలంటే ఇలా చేయాలి సోదరా ఇది ఒకటి మీరు నేర్చుకోండి నాకు చెప్పారు అలాగన్నా తప్పకుండా నేర్చుకుంటా ఉన్నాం ఈ టైంలోనే నేను అడిగాను అన్న మాకు సెమినార్ జరుగుతుంది వస్తారంటే సోదరా ఆ టైంలో నాకు కోనసీమలో మీటింగ్స్ ఉన్నాయి ఖచ్చితంగా వస్తాను మీ దగ్గర నేను టైం స్పెండ్ చేస్తాను అడిగారు ఆ టైం